ఈ నెల పదహారవ తేదీ సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక రద్దు జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల జిల్లాలో ప్రతి సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక public grievance redressal system P G R S కార్యక్రమాన్ని ఈ నెల పదహారు తేదీన ఈద్ మిలాడి నబీ పండుగ సందర్భంగా ప్రభుత్వ సెలవు దినం కావడంతో రద్దు చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించి వ్యయ ప్రయాసాలు కోర్చి జిల్లా కేంద్రానికి రావద్దని ఆమె ప్రకటనలో విజ్ఞప్తి చేశారు.